హలో అండి, మనకైతే యూట్యూబ్లో తొమ్మిది లక్షల మంది ఫాలోవర్స్ అయితే వచ్చేసారు. సో ఈ సందర్భంగా మేము డాగ్స్కి ఫీడ్ చేద్దాం అనుకున్నాము. అంటే ఇప్పటి వరకు మేము ఎప్పుడు అలా స్ట్రీట్స్లోకి వెళ్ళి డాగ్స్కి ఫీడ్ చేయలేదు. అంటే మనం నార్మల్గా ఏమైనా తినేటప్పుడు కుక్కలు వచ్చాయి అనుకోరు, సో వాటికి ఇవ్వడం అదంతా కామనే కదా. డాగ్స్ అంటే నాకైతే చాలా ఇష్టం. సో వాటికి ముందుగా అంటే ఫస్ట్ స్టెప్ లాగా ఒక పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ కొనుక్కొని సో వాటి కోసం తీసుకెళ్తూ ఉన్నాము. ఏంటో మరి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కుక్కలను తీసుకెళ్లారో ఏందో తెలియదు కానీ అసలు ఒక్క కుక్క కనబడట్లేదండి. లక్షపేట మొత్తం తిరిగిన మా సరౌండింగ్స్ అంతా లాస్ట్కు సిఎస్ఐ చర్చ్ దగ్గర మాకు డాగ్స్ కనబడినాయి. అవి కూడా భయపడి పారిపోయినాయి. ఒక్క డాగ్ ఏమో కనిపిస్తే వాటికి ఆ ప్లే అంటే పేపర్ ప్లేట్స్లో బిస్కెట్స్ వేస్తూ ఉంటే తింటూ ఉన్నాయి. పాపం మీ డాగ్ ఎంత ఆకలితో ఉందో చూడండి. అంటే మేము బిస్కెట్స్ పెట్టగానే అది పాపం తింటూ ఉంటే భలే బాధేసింది. కొన్ని డాగ్స్ ఏమో పేపర్ ప్లేట్ని చూడగానే భయపడుతున్నాయి. అసలు అందులో మేమేమో పెడుతున్నాం అన్నట్టు భయపడి పారిపోతుంటే ఇంకా కిందనే వేసినాము. కింద అట్లా వేయడం మాకు కూడా నచ్చలేదు, బట్ తప్పలేదు ఇంకా. ఎందుకంటే పేపర్ ప్లేట్ పెడితే వాటిని మేము ఏం చేస్తున్నామో అన్నట్టు భయపడుతున్నాయి. చూడండి, మనుషులు రాగానే అదిగో అది ఎంత భయపడుతుందో. లాస్ట్కి అట్లా దూరం నుంచే వాటికి వేయాల్సి వచ్చింది. డాగ్స్ని అంటే నేను ఎస్టిమేట్ చేసుకునేది దాదాపు ఒక థర్టీ టు ఫార్టీ డాగ్స్కి ఫీడ్ చేయాలని. అసలు టెన్ డాగ్స్ దొరకడమే మాకు గగనమైందండి. ఫైనల్గా అయితే డాగ్స్కి ఫీడ్ చేసి ఇంటికి.